టిడిపి తీర్థం పుచ్చుకున్న సత్యవేడు వైసిపి మండల నాయకులు, కొంతమంది సర్పంచులు, ఇతర వైసిపి నాయకులు. తిరుపతిలో సత్యవేడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ప్రోగ్రాం కోఆర్డినేటర్ శంకర్రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న మంత్రి అనగాని సత్యప్రసాద్ పార్టీ కండువా కప్పి టీడీపీలోకి స్వాగతం తెలిపిన మంత్రి.
హోదా ఉన్న వాళ్ళు తెలుగుదేశం పార్టీ వైపు ఆకర్షితులై ఈ యొక్క సుపరిపాలన, ఒక మంచి ప్రభుత్వాన్ని అండగా ఉండాలి, అలాగే వారికి తెలుగుదేశం పార్టీ లాంటి పార్టీ అండగా ఉండాలి, ఆ ప్రాంతం అభివృద్ధి చెందాలని చెప్పే లక్ష్యంతో జాయిన్ అవుతూ ఉన్నారు. దాంట్లో భాగంగా ముఖ్యంగా సత్యవేడు నియోజకవర్గం నూతనంగా కోఆర్డినేటర్గా శంకర్రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ జెడ్పీటీసీ గారు గౌరవనీయులు చంద్రశేఖర్ రెడ్డి గారు, అలాగే విజయలక్ష్మి గారు, ఇతర సర్పంచులు, ఎక్స్ఎంపీపీలు అందరూ పెద్ద హోదా ఉన్నటువంటి అందరూ కూడా ఈరోజు పార్టీలో జాయిన్ అవ్వడం చాలా సంతోషదాయకం. అందరూ ఆధ్వర్యంలో వాళ్ళ అధ్యక్షులు నరసింహయాదవ్ గారు ఉన్నారు, హేమంత్ గారు ఉన్నారు, ఇతర పార్టీ ప్రెసిడెంట్లు, నాయకులు అందరూ ఉన్నారు. అందరూ కూడా సమిష్టిగా ఈ ప్రాంతంలో పార్టీని బలోపేతం చేయాలి. ఏదైతే చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం ఉందో, ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా పేదరికం ఉండకూడదు, ఈ ప్రాంత అభివృద్ధి చెందాలా, అభివృద్ధి సంక్షేమం రెండు కూడా రెండు కళ్ళులాగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి వారు కోరుతా ఉన్నారు. అది క్షేత్రస్థాయిలో అమలు చేద్దామని చెప్పేసి కూడా అందరూ కూడా సమిష్టిగా పనిచేయడం జరుగుతూ ఉంది. మీరు చూశారు, సుపరిపాలన తొలి అడుగు అని చెప్పేసి ప్రతి గడపకి వెళ్ళాం, తక్కువ ఉచితంగా ఇస్తా ఉన్నాం. ఇట్లా వెనకబడిన వర్గాలందరినీ కూడా ఆదుకోవాలి, తప్పకుండా వారికి కూడా మెరుగ్గా జీవన పరిమాణాలు ఇవ్వాలని చెప్పి లక్ష్యంతో మేము పనిచేస్తూ ఉంటే ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, పులివెందులలో జడ్పీటీసీ ఎన్నిక ఉంది, ఒంటిమిట్టలో ఎన్నిక ఉంది. ఇన్ని సంవత్సరాలు కూడా వారి రౌడీజం, గుండాయిజంతో
ప్రెస్ క్లబ్లో మీడియా ప్రెస్ మీట్
వారు ఓట్లు వేయించుకున్నారు. కానీ ఈరోజు అక్కడ ప్రజలు అభివృద్ధి కావాలి. గతంలో ఎప్పుడు కూడా మాకు ఎంతోమంది నాయకులు ఉన్నప్పుడు కూడా మాకు మంచినీళ్ళు ఇవ్వాలని చెప్పి లక్ష్యాన్ని ఆలోచన కూడా చేయలేదు.
ఒకటే
కానీ ఈ రోజున ఇరిగేషన్ ప్రాజెక్ట్ ద్వారా ఈ రాష్ట్రం అంతా బాగుండాలని చెప్పి పనిచేసే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఆలోచన చేస్తా ఉన్నారు.
ఆయన మావాడా ఓకే
ఈ రోజు రాయలసీమ సస్యశ్యామలంగా ఉందంటే చంద్రబాబు నాయుడు గారు ఒక కారణం.
హనుమంతరావు
రాబోయే తరాలు బాగుండాలని కష్టపడే నాయకుడు.
కృష్ణ సిటీ కేబుల్ మునిరాజు అన్నాడు మూడు సార్ మరి వీళ్ళందరూ నారాయణ ఉన్నాడు, ఆశాదాస్ కర్రోడు
ఏదైతే వాళ్ళు గూండాయిజం, రౌడీజంతో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు అభివృద్ధిని కాంక్షిస్తూ ఉన్నారు. ప్రజలందరూ కూడా తప్పకుండా తెలుగుదేశం పార్టీ మాకు అండగా ఉండాలి, మేము కూడా వారికి అండగా ఉంటామని చెప్పి ముందుకు వచ్చి తప్పకుండా పులివెందుల, ఒంటిమిట్ట కూడా మేము గెలిపిస్తామని చెప్పేసి దిశగా ఈరోజు చేస్తూ ఉన్నాం.
ఎక్కడున్నాడు
అటువంటి మంచి వాతావరణం ఈ రాష్ట్రంలో ఉంది.
మీరు లేరు ఇందులో.
అలాంటి వాతావరణంలో అందరూ కూడా జాయిన్ అవ్వడం నిజంగా చాలా సంతోషం, అందరూ స్వాగతిస్తా ఉన్నాం. అలాగే తిరుపతిలో మనం చూస్తూ ఉన్నాం,
ప్రసాద్ గారు.
అభివృద్ధి అన్ని వైపులా ఉండాలి, వికేంద్రీకరణ చేయాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు అమరావతిని రాజధానిగా, అలాగే విశాఖపట్నంని IT హబ్గా, ఇతర ఇండస్ట్రీస్ అన్నిటికీ కూడా తిరుపతిని చేస్తూ ఉంటే, అలాంటి తరుణంలో కూడా ఇక్కడ కూడా మనం చూస్తూ ఉంటే కొందరు దుష్ట శక్తులు ఇక్కడ చాలా దారుణంగా పనిచేస్తూ ఉంటారు. గత 19-24లో చేసిన అరాచకాలు సరిపోక అప్పుడు అరాచకాలు పాపాలు ఇప్పుడు కూడా తీసుకెళ్తా ఉన్నారు. కానీ ఈ ప్రభుత్వం ఎప్పుడు కూడా ఒప్పుకోదు. మనం చూస్తూ ఉన్నాం, ఒక దళిత బిడ్డని నిన్న ఇక్కడ మాజీ ఎమ్మెల్యే మనుషులు అనుచరులు పవన్ అన్న అబ్బాయిని కొట్టడం నిజంగా చాలా బాధాకర విషయం. ఆ పవన్ అన్న అబ్బాయి ఎక్కడున్నాడో తెలియదు. సరే, వ్యాపారరీత్యా ఏమైనా లావాదేవీలు ఉండి మీకు ఏమైనా డబ్బులు ఇవ్వాల్సి ఉంటే దాన్ని అడిగే తీరున్నారు. గతంలో వారం ముందు రోజు కూడా ముందు కూడా ఈ యొక్క మాజీ ఎమ్మెల్యే యొక్క అనుచరుడు చైతన్య అనే అతను ఒక అమాయకుడు కొట్టాడు. మరి నిన్న అనిల్ జగ్గారెడ్డి మీరు ఎక్కడ దొరికారా పొద్దున్నే 4 గంటలకంటే ఆ మాజీ ఎమ్మెల్యే కరుణాకర్ రెడ్డి ఇంట్లో. అంటే వీళ్ళు ఏం చేద్దామని ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, ఈ రాష్ట్రాన్ని అద్భుతంగా తారాస్థాయికి తీసుకెళ్ళాలి, రాబోయే తరాలకు మంచి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంటే వీళ్ళు అరాచక శక్తులందరూ కూడా ప్రేరేపించి ఈ రాష్ట్రంలో ఒక అనీవెన్ నిద్ర తేవాలని చెప్పి చూస్తాం. తప్పకుండా ఎవరైతే ఇలాంటి చర్యలు తీసుకుంటారో వాళ్ళ మీద తీవ్రమైన యాక్షన్ ఉంటుంది. తప్పకుండా రౌడీ షీట్ కూడా తెరిచేసి ఇలాంటి మళ్ళా జరగకుండా కూడా తప్పకుండా సుభిక్షమైనటువంటి వాతావరణం ఈ రాష్ట్రంలో కావాలి. ఒక పాజిటివ్, ఒక వైబ్రెంట్ మూడ్ ఉంది, దాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ క్యాబినెట్లో కూడా ప్రతి క్యాబినెట్లో కూడా జనహితమైనటువంటి కార్యక్రమం తప్పకుండా మాకు చర్చ వస్తూ ఉంది. ప్రతి తరుణంలో కూడా వచ్చే క్యాబినెట్ లోపల ఈ 15 రోజుల్లో ఎలాంటి మెరుగైన పరిపాలన, ఎలాంటి